సర్వాభివ్యాపి సిద్ధ్యర్థం యథాశక్తి సంకల్పితా మనోవాంఛా ఇష్టకామ్యార్థాన అయం ముహూర్తోऽస్తు ముహూర్తోऽస్తు. నమనంతాయ నమః, గోవిందాయ నమః. ఓం శున్నో మిత్రశం వరుణః శున్నో భర్పర్యవాన్ శున్న ఇంద్రో బృహస్పతిః శున్నో రుక్రమా నమో బ్రాహ్మణే నమస్తే వాయు తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి ఋతుం వదిష్యామి తన్మం దివ్యాన్ కామాన్ కామ సంభవ కుంకుమారి విలేపనం సమర్పయామి. దానిపైన కుంకుమ నైవేద్యం నివేదయామి.
పంతులు కొంచెం జరగవా?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రామ్ సాగర్ కానీ, హిమ్మత్రావుపేట కానీ, పక్కన తిమ్మాయిపల్లి కానీ, శనివారంపేట, ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి సాగునీటి సమస్య మీద ఎన్నోసార్లు మీరు గలమెత్తిండ్రు, అనేక సార్లు ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నారు. అయినా కూడా అది ఇంకా తీరని కలగానే ఉంది. ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి నీటి సమస్య సాధ్యమైనంత తొందరలో ఆరు నెలలు కానీ ఏడాది లోపల, నాకు మొన్ననే పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పింది, ఖచ్చితంగా చేయాలి బాబు, అది నేను అప్పుడప్పుడు చేయలేకపోయినప్పుడు చేద్దాం అనుకున్నా. ఈసారి మన ప్రభుత్వం వచ్చింది, నువ్వు కూడా అక్కడ ఎమ్మెల్యే గెలిచినావు. ఈ నాలుగు గ్రామాలను మనం ఒకసారి విజిట్ చేసి దానికి ప్రతిపాదనలు పంపి ఆ కాలువ నిర్మాణం పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ మధ్యలోనే నాకు చెప్పిండు. ఈ వారం లోపలనే ఇక్కడ జీవన్ రెడ్డి గారు కూడా వస్తారు. మేమందరం కలిసి దానికి సంబంధించి పరిశీలించి దానికి సంబంధించి ప్రతిపాదన పంపించి సాధ్యమైనంత తొందరలో ఈ నాలుగు గ్రామాలకు నీళ్లు తీసుకురావడానికి నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా నేను మాటిస్తాను. అంతేకాకుండా ఈ రామ్సాగర్ గ్రామం ఒక మారుమూల గ్రామం, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఈ గ్రామంలో మీకు ఏ సమస్యలున్నా మీ ఎమ్మెల్యేగా, మీ సోదరుడిగా ప్రతి సమస్య పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని చెప్పి, సర్పంచ్ గారికి ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా ఈ గ్రామంలో ఒక పది పదిహేను లక్షల రూపాయల వరకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా మీరు నాకు పది ప్రతిపాదన పంపండి. ఈ నెల రెండు నెలల లోపల అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకేమన్నా కమ్యూనిటీ హాల్స్ కానీ ఇంకేమైనా పెద్ద పనులు కానీ దశల వారీగా చేసుకుంటూ ముందుకు పోదామని చెప్పి, ఏం కమ్యూనిటీ హాల్స్ ఉన్నా ఇంకేదైనా రోడ్డు కావాలన్నా ముందు ముందు చెప్పండి. ఇప్పుడు ఎమర్జెన్సీ ఒక పది పదిహేను లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. దానికి సంబంధించి మీరు ప్రతిపాదనలు పంపండి. వస్తుందమ్మా, వస్తుంది, తొందరలో వస్తుంది. అప్లై చేసుకున్నామన్నా. ప్రమాదం జరిగి ఇక్కడ అనేక మంది ఈ గ్రామాలకు చెందినటువంటి ప్రజలే చనిపోయినరు. నిజానికి కూడా వాళ్ళు ఏ పని లేనట్టు ఏ పని కూడా చేసుకోలేనటువంటి దుస్థితిలో ఉన్నారు. వాళ్ళని ఒక స్పెషల్ కేటగిరీ కింద తీసుకొచ్చి రవాణా శాఖ మంత్రి గారు కూడా మన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారే ఉన్నారు కాబట్టి వారి దృష్టికి నేను ప్రత్యేకంగా తీసుకెళ్ళి వాళ్ళని స్పెషల్గా ఏదైనా కోటా కింద తీసుకొని వాళ్ళందరూ కూడా పింఛన్ వచ్చే ఏర్పాటు చేస్తాం. అవసరమైతే ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం అవుట్సోర్సింగ్ కానీ ఇంకేదైనా కానీ ఉన్నదో అది కూడా నేను తెలుసుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. వారు స్వయంగా ఈ గ్రామాలకు వచ్చి ఆనాడు బస్సు ప్రమాదంలో చనిపోయిన ప్రతి కుటుంబాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, మేమందరం ఆ రోజు రాత్రి నిద్రపోకుండా ప్రతి ఇంటికి తిరిగి ఆ క్షతగాత్రులను చూడడం జరిగింది. ఈ సమస్య సంబంధించి వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళందరి దృష్టికి నేను తీసుకెళ్లి వారి కుటుంబాలకు న్యాయం చేసేలా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ మరొకసారి ఈ రామ్సాగర్ గ్రామ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నందుకు ఈ గ్రామ ప్రజలందరికీ, పాలక వర్గానికి మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.